శరీరంలో మూత్రపిండాలు అత్యంత ముఖ్యమైన అవయవం. ఇవి రక్త వడపోసి వ్యర్థ పదార్థాలను మూత్ర రూపంలో బయటకు పంపిస్తూ ఉంటాయి. శరీరంలో ద్రవాలు సతమతమవుతున్న రక్తపోటును నియంత్రిస్తాయి. ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి సహాయం చేస్తాయి. అటువంటి మూత్రపిండాలు ఆరోగ్యానికి కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. అయితే ఇటీవలే కాలంలో మూత్రపిండాల వ్యాధులు బాగా పెరుగుతున్నాయని, మూత్రపిండాల ఆరోగ్యం కోసం మంచి ఆహారపు అలవాట్లను అలవర్చుకోవాలని, మన మూత్రపిండాలకు ప్రతిభావం చేసే వాటిలో మూత్రపిండాలతో పాటు చేసే ఆహారాలతో ఫస్ట్ ఫుడ్ ఒకటి. మూత్రపిండం ఆరోగ్య నిపుణులు ఫస్ట్ ఫుడ్ ముఖ్య పాత్రగా ఉందన్నారు. ప్రభావాన్ని చూపిస్తాయని హెచ్చరించారు. బయట విపరీతంగా ఫాస్ట్ ఫుడ్ తినడం మూత్రపిండ సంబంధిత ఆరోగ్య సమస్యలకు కారణమవుతోందని చెబుతున్నారు. ఈ పెరుగుతున్న సమస్యలను ఎదుర్కొనేందుకు ప్రజల అవగాహన మరియు ఆహార మార్పులు అవసరాన్ని నిపుణులు పదే పదే గుర్తు చేస్తున్నారు. మన శరీరంలో బయట తినే ఫాస్ట్ ఫుడ్ అనారోగ్యకరమైన కొవ్వును, చక్కెరలను చేరుస్తాయని, ఇది మూత్రపిండాల పనితీరుకు హాని చేస్తాయని చెబుతున్నారు. Noodles, egg fried rice, chicken fried rice, process చేసిన ఆహారాలు, ప్రాసెస్ చేసిన మీట్ వంటివి ఎక్కువ తినడం kidney ఆరోగ్యానికి కూడా కారణమన్నారు. మూత్రపిండాలు ఆరోగ్యం కోసం రోజువారీ ఆహారం, పండ్లు, కూరగాయలు మరియు చిరుధాన్యాలు చేర్చుకోవాలని సలహా ఇస్తున్నారు. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్ల ద్వారా మూత్రపిండాలను పరీక్షించుకోవచ్చని అన్ని సూచించారు. ముఖ్యంగా కిడ్నీల ఆరోగ్య విషయంలో అసలే నిర్లక్ష్యం మంచిది కాదని అంటున్నారు నిపుణులు.